కంటెంట్ కోసం ఇంట్లో పనులన్నీ చేసేస్తున్నావా కెప్టెన్ అంటూ అప్పుడే పల్లవి ప్రశాంత్పై సెటైర్ వేస్తూ వచ్చేసిన అర్జున్ అంబటి. హౌస్ లోపలికి ఆ వైల్డ్ కార్డ్ ద్వారా అడుగుపెట్టిన కంటెస్టెంట్స్తో ఇప్పుడైతే బిగ్ బాస్ కొత్త టాస్క్ అయితే పెట్టేశారు. హౌస్లో ఉన్న 8 మంది కంటెస్టెంట్స్ కూడా అక్కడ ఉన్న హౌస్ లోపల ఉన్న ఒక్క వస్తువును మాత్రమే యూస్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక వస్తువుని ఒకరు యూస్ చేస్తే ఆ వస్తువుని మరొకరు సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ టాప్ లేకపోతే ప్యాంట్ వేసుకోవాలి, ప్యాంట్ కావాలనుకుంటే టాప్ని వదులుకోవాలి, మేకప్ వస్తువులు కావాలంటే బట్టల్ని వదులుకోవాలి. ఇలా ఒకదాని కోసం ఒకటినైతే సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. అలా వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా గార్డెన్ ఏరియాలో పెట్టించేయడం జరుగుతుంది వస్తువులన్నింటినీ బిగ్ బాస్. అంతలోనే కెప్టెన్ అయిన పల్లవి ప్రశాంత్ అయితే అందరికీ చెప్పాల్సిన పనులన్నీ తనే చేసేస్తూ గార్డెన్ ఏరియాలో అలానే బెడ్రూమ్లో కూడా బట్టలని అలానే లగేజ్ని ఇవన్నీ సర్దేస్తూ వచ్చేస్తున్నాడు. అది చూసి అర్జున్ అంబటి అయితే ఒకరికి చెప్పించాల్సింది పోయి నువ్వే చెప్పేస్తున్నావు, బిగ్ బాస్కి కంటెంట్ ఇస్తున్నావా అని అర్జున్ అంబటి వేసిన సెటైర్కి అయితే మన పల్లవి ప్రశాంత్ కూడా అంతే స్ట్రాంగ్గా రిప్లై ఇచ్చేశాడు. చిన్న చిన్న పనులు కూడా చెప్పడం ఎందుకు, వాళ్ళకి చెప్పే బదులు నేనే చేసేస్తా అంటూ.